వర్షానికి కుర్చీ చేస్తున్నావు, అదంతా మొత్తం ఖాళీ గందరగోళంగా ఉందేమో, అందుకని చెప్తున్నాను, ఇక్కడ చినుకు లేదమ్మా, నిదానంగా నువ్వు రా అని చెప్పారు. అట్లా ఆయన అనుకుంటే ఎక్కడ పంచభూతాలు ఆయన మాటతో ఆగి మనం చేసే ప్రతి పనికి సహకరిస్తాయి. అట్లానే మాస్టర్ గారు ప్రతి క్షణము మమ్మల్ని ఈ మధ్య హరిగారు గాణగాపూర్లో శ్రీ నృసింహ సరస్వతి స్వామి 23 సంవత్సరాలు నివసించే ప్రదేశం కదా అని అక్కడ ప్రవచనం ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళాము అందరము. శ్రీగురుడు మాస్టర్ గారు తిరిగిన ప్రదేశం ఎక్కడ తయారవుతుందనే దాన్ని చెప్తున్నానండి. పాదుకలు ఇక్కడున్న పాదుకలే పల్లకీలో పెట్టుకొని మేమందరం కూడా ఆ పల్లకీలో శ్రీగురుడు తిరిగిన ప్రదేశం అంతా మేము మామూలుగా ఎంత ఓపిక చూడవనుకో, మాస్టర్ గారు ఆ పల్లకీలో ఉన్నాడు కాబట్టి ఎప్పుడు పోయినాం అందరం. పల్లకి అయిపోయింది, మళ్ళా మా పాటికి మేము వచ్చేసాము. మాస్టర్ గారి సమాధి దగ్గర కూర్చో ఉన్నాను. ఇప్పుడు గోపాల్ గారు ముందు శ్రీనివాసమూర్తి అని మాట్లాడాడు. నేను మాస్టర్ గారి దగ్గర నుంచి లేచి బయటకు వస్తుంటే గాణగాపూర్లో అష్టతీర్థాలు కూడా ఒక్క తీర్థం ఉన్న బాగా చేద్దామా అన్నాడు. సరే ఆలోచిద్దాం శ్రీనివాస్, అది మంచిదే కదా అని చెప్పి నేను మనకే సంబంధం, ఆ లోపల కూర్చున్న ఆయన ఏం చేస్తూ ఉంటాడు, మనం ఊరికి కొట్టుకోవడమే అనుకుంటున్నాను. తర్వాత నెల్లూరు వచ్చిన తర్వాత మేము సత్సంగంలో మాట్లాడుతూ ఉంటే ఫ్రెండ్ ఉంది ఒకటే అన్ని చేయటం 23 సంవత్సరాలు ఆయన గుళ్ళ అన్నాడు. సరే అని చెప్పి మొన్న ఈ మధ్య వెళ్ళామండి గాణగాపూరు. నేను మాస్టర్ గారికి ఒకటే నమస్కారం చేసుకున్నా, నాకుగా ఏమి చేయదు, చిన్నప్పటి నుంచి సంస్కారం అంత మటుకు 100% కాదు, ఇప్పుడు కాదు. మీ దయ, మీరు అక్కడ ఉండి మా చేత చేయించాలని నిర్ణయం అయి ఉంటే అక్కడ ఉండేది ఉద్దండుడైన మహానీయుడు శ్రీగురుడు ఇప్పటికీ ఉన్నాడు, రోజు పిలుచుకో. మీరు అనుమతి ఇప్పిస్తే ప్రయత్నం చేస్తాం అని చెప్పి వెళ్ళాము. 10 మంది వెళ్ళాము, 2-3 రోజులు ఉన్నాము. ఆ రోజు కూడా అయింది రథసప్తమి. ఆ రోజు రథసప్తమి మాకు తెలియదు, విపరీతంగా జనం వచ్చేసారు గాణగాపూర్ సంగమాలో స్నానం చేయడానికి రథసప్తమి అని ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ. నాతో వచ్చిన వాళ్ళు ఎవరు మాస్టర్ గారు అంటే నమ్మకం లేదు వాళ్ళందరికీ. గాణగాపూర్ అంటే ఏదో గొప్ప అటు చెప్పామని వచ్చారు. నేను ఇంట్లో ఒక 5 గురుచరిత్రలు బ్యాగ్ చేసుకొని ఎవరి దగ్గర లేకపోతే వాళ్ళకి ఇద్దాము, కనీసం పారాయణంలో చేసుకుంటారు కదా అని వచ్చాము. గాణగాపూర్లో శ్రీగురు దర్శనం చేసుకున్నాము. ఆ అష్టతీర్థాలన్నీ ముందు స్నానం చేశాము. మొదట శ్రీగురుడి అనుమతి అడిగాం, అయ్యా మా గురువు గారు దయ వల్ల ఇక్కడ దాకా వచ్చాం, మీరు అనుమతిస్తే, మీ దయ ఉంటే ఇక్కడ చేయాలని నిర్ణయం మీదైతే మాకు ఆ దారి చూపించండి అని చెప్పి నేను వాళ్ళతో ఎవరితో ఏం చెప్పకుండా నా పాటికి నేను తిరుగుతున్నా. ఇంకా ముందు రోజు హైదరాబాద్ నుంచి ఒక అతను ఫోన్ చేసి, అక్కడ తెలుగు వాళ్ళు ఉంటే వంట వాళ్ళు వాళ్ళకి ఫోన్ చేశారు, మా వాళ్ళు వచ్చున్నారు, వాళ్ళతో మాట్లాడాలా, ఒకసారి వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు, మీరు వాళ్ళు నాకు ఫోన్ చేయించండి అని చెప్పారు. అతను వాళ్ళ దగ్గరికి పోయి సంబంధం లేకుండా ఉండేటట్టు సంబంధం కల్పిస్తాడు. అదే అయ్యవారు అంటే అదే మనకి ఏమి సంబంధం ఎవరు తెలియదు, కానీ అన్నీ కూడా అయ్యవారు చేస్తాడు. అక్కడికి పోగానే వాళ్ళు, అయ్యా ఇక్కడ మేము ఇట్లా చేయాలనుకుంటున్నామండి అని ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తే, ఇక్కడ ఉన్న పూజారులతో మొదట మాట్లాడాలి, ఇక్కడ ఏమి చేయడానికి లేదండి, వాళ్ళని కనుక్కుంటాము, వాళ్ళు చెప్పిన తర్వాత ఏదైనా చూద్దాము అన్నారు. మేము వచ్చిన ఒక 20 నిమిషాలకే ఫోన్ చేశారు, పూజారులు మాదేం లేదు, ఇక్కడ ఎవరు చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు అనేసారని చెప్పారు. అయిన తర్వాత అయినా కూడా మళ్ళా మీకు ఫోన్ చేస్తానండి, రేపు ఉదయం రండి అన్నారు. అక్కడ లోకల్లో ఏ కన్స్ట్రక్షన్ అయినా ఒక అతను కనెక్టెడ్గా మామూలుగా అతను ప్రతిదీ కట్టిస్తుంటాడు అక్కడ ఉన్న వాళ్ళకి. అతను పిలుస్తాము, ఇంతకుముందు తీర్థాలు దగ్గర నుంచి చేయించిన ఆయన అడుగుదాము రమ్మని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఇక్కడ ఆర్డీఓగా ఎంఆర్ఓగా పనిచేసి రిటైర్ అయ్యి దత్తస్వామి భక్తుడున్నాడండి. ఆయన ఏమి రూపాయి ఆశించడు, కానీ ఆయన కలవండి మీకు పూర్తిగా వివరాలు తెలుస్తాయంటే ఆయన దగ్గరికి నేరుగా వెళ్ళామండి. వెళ్తే ఆయన ఒకటే చెప్పాడు, దత్తస్వామి సేవ అంటే 24 గంటలు నేను మీకు సహాయం చేస్తూనే ఉంటా, మీరు 2 నెలలు ఆగిరండి, మీకు కావాల్సినవన్నీ దగ్గరుండి మనం మాట్లాడుకొని ఆ ఏర్పాట్లన్నీ చూద్దాము, ఇప్పుడు నీళ్లు ఎక్కువగా ఉన్నాయని చెప్పారు. అట్లా మా అర్హత ప్రయోజకత్వం పక్కన పెట్టి పూజ్య మాస్టర్ గారి అపారమైన దయ వల్ల అట్లా ప్రతి క్షణము మమ్మల్ని నడిపిస్తున్నాడు. ఒక్క చిన్న లీల చెప్పారు. ఇక్కడికి వచ్చానండి, మీ ఊరు డోన్ వచ్చాను. నాతోటి సత్సంగ సభ్యులందరూ నడుచుకుంటూ పోతున్నారు. పోతూ ఉంటే ఉష గారు గుంటూరు, ఆమె నేను ఇద్దరు మాట్లాడుకుంటూ పోతున్నాం. గాణగాపూరు హరిగారు అరేంజ్ చేసిన రోజు కూడా నాకు ఫోన్ చేసింది, సీను నేను గాణగాపూర్ పోవాలా ఒంగోలు పోవాలా నాకు అర్థం కాకుండా ఉంది, నన్ను ఏం చేయమంటావు అంటే విజయవాడ పోయి అక్కడి నుంచి ఏదో ప్రయత్నం చేయమని రా, తప్పే ఉంది అని అంటే ఆమె వచ్చింది గాణగాపూర్.
ఇక్కడికి మళ్ళా దూరం రావాలా, ఒంగోలు మాస్టర్ గారి సమాధి దగ్గరికి పోవాలా. ఇది రెండు మాస్టర్ గారికి సంబంధించినవే. అది సమాధి ఉంది, ఆయన నిశ్చితంగా ఉన్నాడు. ఇట్లా ఆలోచించుకొని మాస్టర్ గారికి పడుకునే ముందు నమస్కారం చేసుకుందట. మాస్టర్ గారు, దూరం పోవాలంటే మీరేదైనా ఎక్కడైనా ఫంక్షన్లో ఉన్నట్టుగా నాకు సపోర్ట్ ఇవ్వాలి. ఒంగోలు మీ దగ్గరికి రావాలంటే ఏదైనా టెంపుల్లో కానీ మీ సమాధి దగ్గర కానీ ఉన్నట్టుగా నాకు స్వప్నం రావాలి. ఈ రెండు కనుక రాకపోతే నేను ఇంట్లోనే ఉన్నా, మీ ఇష్టం, మీరు ఏది నిర్ణయం మీరు అది నిర్ణయిస్తే దాన్ని బట్టి నేను ఆలోచిస్తాను అని చెప్పింది. అది చెప్పగానే ఆమెకి ఏం కల వచ్చిందో తెలుసండి? గాణగాపూర్లో నృసింహ సరస్వతి స్వామి నిర్గుణ పాదుకల్ని పల్లకీలో పెట్టి ఊరేగిస్తున్నారు. ఈ ఊర్లో ఎవరు ఎక్కడ ఎవరు ఊరేగించారు? మా గురువు గారిని భుజాలు వేసుకొని కాశీరావు తిరిగాడు ఈ ఊర్లో. ఆయన ఎవరట? సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి. ఇంకొక చిన్న అంటే చెప్పేసి ఆపేస్తానండి. మేము కాశీరామ్ నెల్లూరు వచ్చాడు. ఆయనకి ఆయన సంగతి అందరు మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు. కారులో కాశీరాముని ఆయన వెంబడి వచ్చిన వాళ్ళందరినీ తీసుకొని మా అయితే పోయి అక్కడ కూర్చున్నాం. చాపేస్తే నా పక్క కూర్చుని నవ్వుతూ కృష్ణమూర్తి, శ్రీను రాత్రి అయ్యోరు కనిపించాడు, ఇంకే కావాలా అన్నాడు. ఏం సార్ ఎందుకు కనిపించాడంటే, మాస్టర్ గారు ముందు రోజు రాత్రి కల్లో కనిపించి సమ్మేళనానికి డబ్బులు కొరవవుతాయి మూర్తి, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కదా నీకు, చెరై కిందలు అడిగి తీసేయమని చెప్పాడు మాస్టర్. ఆయన ఇంట్లో పోయి 1000 రూపాయలు లోడ్ తెచ్చి మాకు డొనేషన్ ఇచ్చాడు. ఇప్పటికి కూడా స్లిప్లో ఉంటుంది చూసుకోండి. అంటే ఇక్కడ మనం చేసేది ఏమీ లేదండి. ఒంగోలులో సమాధిలో కూర్చొని ప్రతి క్షణము నేను ఇక్కడ మాట్లాడే మాట కూడా ఆయనే నిర్ణయించి ఇక్కడ ఏం జరగాలో అంతా ఆయనే చూసుకొని మన చేత చేయిస్తున్నాడు. ఎందుకంటే అన్ని రూపాల్లో ఆయన ధరించి ఉన్నాడు కాబట్టి చేస్తున్నాడు. ఆయన ఎప్పుడూ నిత్యసత్యుడే. అందుకని ఆయన కృతజ్ఞత కలిగి ఉండి మీరందరూ కూడా ఈ గ్రామంలో ప్రతి ఇంట్లో ఆయన చెప్పిన సత్సంగాన్ని ఆపకుండా జరుపుకుంటూ అపారమైన ఆయన కృపకు మీరందరూ పాత్రలయ్యి సాయినాథుడి దత్తస్వామి అనుగ్రహం ఆశీస్సులు పొందాలని ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సాయినాథ్ మహారాజ్ కి, భరద్వాజ్ మహారాజ్.
की.
అమ్మ శ్రీనివాస్ గారు, అమ్మ షాలు మెమంటో ఇవ్వాల్సి కోరుతున్నాము. ఇంకా ఒక్కరు ఉన్నారమ్మా, కె రాము గారు.
सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। सद्गुरु भरद्वाज महाराज की जय। विश्वमध्ये स्थितो गुरुः गुरुर्विश्वं न चोऽन्योऽस्ति तस्मै श्री गुरवे नमः। अनन्तार्यतनुजातं साईनाथ समप्रदं भरद्वाजमहं वन्देऽहं सर्वशिष्य फलप्रदम्। हरि ओम श्री गुरुभ्यो नमः। హరి ఓం. సాయి బంధువులారా, ప్రేమ స్వరూపులారా, ఆత్మస్వరూపులారా, మహాత్ముల యొక్క జీవిత చరిత్రలు చదువుతూ వస్తే మహాత్ముడు మనల్ని అనుగ్రహిస్తారు అనే మంచి మాటకు ఒక మంచి ఉదాహరణ. మాస్టర్ గారు నేను దర్శించిన మహాత్ములు అనే పుస్తకం ఒకటి ఉంది. అది ఆనందమాయి అమ్మగారి దగ్గరికి మాస్టర్ గారు నైమిషారణ్యంలో వెళ్ళి ఎంత కష్టపడి అమ్మగారి దర్శనం వారు అనుభవించారో, అది పొందినారో, ఆ చరిత్ర మనం పారాయణ చేసిన తర్వాత నాకు చాలా అంతటి కోరిక ఉన్నది. సాయిరాం, కొంచెం బాగా వినండి, ఇది మంచి అనుభవం. మహాత్ముల యొక్క జీవిత చరిత్ర చదివితే వాళ్ళన్నా మన దగ్గరికి వస్తారు, లేదా మనమన్నా వాళ్ళ దగ్గరికి తీసుకోపోతారు అనే ఉదాహరణకు చెప్తున్నా.
నేను బాబా జీవిత చరిత్ర, బాబా సత్సంగాలు చేస్తూ చేస్తూ వస్తున్న తరువాత ఇన్నాళ్లకు మా బంధువుల్లో ఒకరు రాము నైమిశారణ్యం పోతున్నావు వస్తావా అడిగారు. అంత డబ్బులు వాళ్ళే ఖర్చు పెట్టుకొని 17,000 రూపాయలు అవుతుంది. హరిద్వార్, ఋషికేశ్, నైమిశారణ్యం, గోకులం, మధుర ఇవన్నీ చూసి వస్తాము అని చెప్పి. నైమిశారణ్యంలో అనంత పద్మనాభ వ్రతము అక్కడే చేసేటట్టు, శ్రీ సత్యనారాయణ వ్రతము అక్కడే పుట్టింది. కాకి చూడండి, ఇది మనకి ఆ చరిత్ర తెలుస్తుంది. అక్కడే వచ్చింది. అక్కడే శ్రీనివాస కళ్యాణం ఇవన్నీ జరిపిస్తాము వస్తావా అని నన్ను అడిగితే నాకు చాలా సంబరం వేసింది. ఏది మాస్టర్ అనుగ్రహము, మాస్టర్ గారి అనుగ్రహం నేను పొందినందుకు ఏమి ఈ 60 ఏళ్లలో పైసా ఖర్చు లేకుండా విత్ అన్ని ఫెసిలిటీస్తో వాళ్ళే పిలుచుకోబోయి చేస్తాము చెప్పినప్పుడు ఎంత ఆనందం ఉంటుంది. సరే అని చెప్పి చెప్తున్నాను చూడండి, ఇక్కడ బాగా వినండి. నైమిశారణ్యం నేను పోయిన తరువాత నాకు ఒక ఆశ కలిగింది. ఆనందమయి అమ్మ ఆశ్రమము ఎక్కడ ఉందో, కానీ వాళ్ళందరూ సాయి భక్తులు కాదు, వాళ్ళు మామూలుగా టూర్ వేసేవాళ్ళు, వాళ్ళు ఏదో పోయారు. నేను ఆనందమయ ఆశ్రమం ఎలా కనుక్కోవాలి అని నేను మనసులో అనుకుంటూ ఉంటే, మీరు నమ్మినా నమ్మకపోయినా నేను మమ్మల్ని ఎక్కడ ఆశ్రమంలో దింపారో దానికి ఆపోజిటే అమ్మగారి ఆశ్రమం ఉండింది, ఆనందమయ ఆశ్రమం. చూసారా? అంటే నేను ఎవరిని అడగకుండా ఏమీ వాళ్ళ ఒకవేళ వాళ్ళతో పాటు వెళ్ళి నేను అడిగితే అవన్నీ ఎందుకు తెలియాలి అని వాళ్ళు నన్ను అన్న అనవచ్చు. వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళు ఊరికే తీర్థయాత్రలో వచ్చారు అంతవరకే. నేను ఒక్కడినే అక్కడ సాయి భక్తుల్ని, నేను ఒక్కడే అక్కడ మాస్టర్ అనుగ్రహం పొందిన వాడిని. ఇవన్నీ ఏం చెప్తున్నాను అంటే మాస్టర్ గారు మన చెప్తున్నారు, బాబా అంటే మనం సాయిలీలామృతం, గురు చరిత్ర, మహాగురు చరిత్రలు మనం పారాయణం చేస్తూ చేస్తూ వస్తే మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళన్నా మన దగ్గరికి వస్తారు, మనమన్నా వాళ్ళ దగ్గరికి పోతాము అని చెప్పి ఈ అనుభవం నాకు ప్రత్యక్షంగా నాకు అనుభవం. ఇప్పుడు నేను అక్కడి నుంచే ఇక్కడికి వచ్చాను. ఇంకా నేను మా ఇంటి కూడా పోనే పోలేదు. హరిద్వార్, ఋషికేశ్, నైమిశారణ్యంలో 4 రోజులు ఉన్నాను. అక్కడ 83,000 మంది మహర్షులు తపస్సు చేసిన స్థలము. సూత మహామనుషులు అక్కడ ఉన్న వాక్యము. అక్కడ గోముఖి తీర్థము అన్ని నదులు చూసుకొని తిరిగి వస్తూ సైడ్ సీన్స్ వాళ్ళు మనకు అన్ని చూపిస్తూ వచ్చారు. నేను అలా అలా చూస్తూ చూస్తూ పోతే ఒక మందిరంలో మీరు నమ్మినా నమ్మకపోయినా మాస్టర్ యొక్క మహాత్ములు అన్ని మహాత్ములు ఉంటాయి కదా, ఆ ఫోటో నాకు అక్కడ అగుపించి నాకు ఆశ్చర్యం వేసింది. చూడండి, అక్కడ చూసారా? చూడండి, మహాత్ముల యొక్క అంటే అందరి మహాత్ములు ఉండే యొక్క ఇది. అక్కడ మాస్టర్ గారు కూడా అక్కడే ఉన్నారు. నేను పోకముందే అక్కడ మాస్టర్ గారు ఉన్నారు. నేను పోకముందే అక్కడ నాకు ఆనందమయ ఆశ్రమం ఆపోజిట్ నాకు దిగే అవకాశం నాకు కలిగించారు మాస్టర్ గారు. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే మహాత్ములని కానీ మన పాదాలు గట్టిగా పట్టుకుంటే మనకు ఏమి అనుభవం కావాలనో, మనకు ఏమి సమకూర్చాలనో ఇంతమంది వీళ్ళు నిన్న ఇవాళ చెప్పిందంతా వింటూ వింటూ వస్తే మీకు కూడా తప్పకుండా ఏ సమయానికి ఏ మహాత్ముడి యొక్క అనుభవము అనుగ్రహము జరగాలో తప్పకుండా జరిగి తీరుతుంది మాస్టర్ గారు. అందుకే గురు మధ్యే స్థితం విశ్వం, విశ్వ మధ్యే స్థితౌ గురువు. గురువు లేని చోటు ఎక్కడ లేనే లేదు. విశ్వ మధ్యే స్థితౌ గురువు. విశ్వ మధ్యలో ఎవరున్నారు? గురువు గారు ఉన్నారు. అందుకే మనము వాళ్ళు ఉన్న చోటే మనం ఉన్నాము, మనం ఉన్న చోటే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ కూడా మాలిక్ బాబా గారు ఉన్నారు. అంటే గురువులు ఎక్కడ లేరు. గురువు అంటే చూడగలిగితే అంతటా ఉన్నారు, చూడలేనప్పుడు ఎక్కడ ఏమీ తెలియదు. కళ్ళున్నవాడు ఎంత దూరాన వాడు చూడగలుగుతాడు, కళ్ళు లేనివాడు తన కళ్ళు ముందు కనకం ఉన్న తను చూడలేడు. అలాగే మనం కానీ పారాయణ ద్వారా మనము జ్ఞాన నేత్రంతో, సద్బుద్ధితో, సత్ప్రవణతో, సద్హృదయంతో చూడగలిగితే మహాత్ములందరూ ఇక్కడే ఉంటారు, మన చుట్టే ఉంటారు. మనం ఎప్పుడు ఒక తల్లి బిడ్డ సంకల పెట్టుకొని ఎలా జాగ్రత్త పడుతూ ఉంటుందో ఆ విధంగా మనం అందరినీ ఆ విధంగా గురువు, తల్లి, తండ్రి.